నా టైంలో లవ్ లెటర్స్ పంపిస్తే ఇప్పుడు బాయ్స్ మీమ్స్ పంపిస్తున్నారు.
ఈ ఆకాశం నా స్వప్నాల సాక్ష్యం.
అరే డైనోసార్ రా, బజార్కి వచ్చేసాడు.
అరే, ఛార్జింగ్ స్టేషన్ ఎక్కడుందిరా?
ఇవి ఎలాంటి మొక్కలరా బాబు? బ్రో, లైటే వస్తుంది.
ఇంత చిన్నోడివెవయ్యా నువ్వు?
సైజ్ చిన్నది గాని పనులు పెద్దవి.
నిద్దరం ఈ ప్రపంచం రక్షణకై పుట్టిన వాళ్ళం.
బేబీ, నువ్వు మాట్లాడితే టైం ఆగిపోతుందిరా.
అయ్యో రా దరిద్రుడా, నేను చచ్చిపోయినా పట్టించుకోలేదు. లవర్తో ఫోన్ మాట్లాడితే ఏం జరిగినా పర్వాలేదా నీకు?
ఫైవ్ జీ లేదనుకుంటా, నా సూట్ సిగ్నల్ పట్టడం లేదు.
ఇది పాండోరా, నీ మెటల్ బట్టలతో ప్రకృతి చెడగొట్టకు.
చిల్ బ్లూ బ్యూటీ, నేనొచ్చిందేమో స్నేహం కోసం.
బేబీ, నీ నవ్వు వింటే నిద్రపోవడమే మర్చిపోతున్నా.
నిద్ర కాదురా, నీ లైఫ్ నే ఆఫ్లైన్ చేసేస్తావురా.
స్వామియే శరణం అయ్యప్ప.
భక్తి శ్రద్ధలతో చేయండి మిస్టర్ హల్క్, అయ్యప్ప ఆశీస్సులు మేకుంటాయి.
హర హర అయ్యప్ప. స్వామికి పుష్పాలు సమర్పించండి హల్గారు.
సత్యనారాయణ స్వామికి నమస్కారం. జై సత్యనారాయణ స్వామి.
బాబు, రోడ్ దాటాలంట.
రంది ఆంటీ, స్పైడర్ స్పీడ్ లో దాటిపదాం.
స్పైడర్ మ్యాన్ డ్రెస్సులు స్పైడర్ లెవెల్లో డిస్కౌంటా? వావ్, నిజమైన స్పైడర్ మ్యాన్ అమ్ముతున్నాడు.
అత్తగారు, పెళ్లి బొట్టు ప్లేస్ లో వెబ్ పడిపోయింది, ఫిక్స్ అయిందా?
నువ్వు వెబ్ కట్టావు, నేను లైఫ్ అంతా ట్రాప్ అయ్యా.
ఇక డీజే స్పైడర్ రావాలి, వెబ్ బీట్ పెట్టండి బాస్.
మీరు నాకు ఇచ్చిన శక్తితో నేను సృష్టిని రక్షిస్తున్నాను.
గణేష, నీ వివేకం, నీ వినయం నాకు గర్వకారణం.
పడకండి నా భక్తులారా, మీ నగరం, మీ మనసులు నా ఆశీర్వాదంలో ఉన్నాయి.
అమ్మా, నీ కటాక్షం ఎప్పుడూ మాపై
స్వామి శరణం అయ్యప్ప. ఈ పద్దెనిమిది పాదాలెక్కడం నా జన్మధన్యం. భక్తి ఉన్న చోటే నేనుంటాను. నీ నడక ప్రతి అడుగు పావనం. చిన్న పెట్టెలో మాయాధాన్యం ఎలా ఉడికింది? ఇది ఖచ్చితంగా మాంత్రికుల పని.
అది మైక్రోవేవ్ యోధా, మంత్రం కాదు, సైన్స్.
ఏంటి ఈ మాయా పెట్టే? ఇది మురికి నీటిని బయటకు పంపుతోంది. ఇది నాతో పోరాడాలనుకుంటుందా?